karimnagar మున్సిపాలిటీలో సమస్యలను పరిష్కరించిన కొద్దీ కొత్త కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయని, సమస్యల పోరాటం చేసి వాటి పరిష్కరించి ప్రజల దీవెనల కోసం మళ్లీ మీ ముందుకు వస్తామన్నారు మేయర్ సునీల్ రావు. karimnagar 26వ డివిజన్లో 6 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న ఎస్డబ్ల్యూజీ పైప్ లైన్ పనులకు ఆయన శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు. కిషన్ నగర్ అంటేనే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఉండే డివిజన్ అన్నారు మేయర్. ఇక్కడ రోడ్లు, డ్రైనేజీలు పాతపడ్డాయన్నారు. ఇక్కడి సమస్యలను 6 మాసాల క్రితం పూర్తి చేయాల్సి ఉండేదని, కానీ ఎన్నికల కోడ్తో ఆలస్యమైందన్నారు. ఇప్పటికైనా జరిగిన నష్టం ఏమీ లేదని, 6 నెలల్లో సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామన్నారు. గడిచిన 4.5 సంవత్సరాల్లో మా పాలక వర్గంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి కరీంనగరాన్ని సుందరంగా అభివృద్ధి చేశామన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక అవార్డులను కైవసం చేసుకున్నామన్నారు. ప్రస్తుతం లోయరు మానేర్ జలాశయంలో 5 టీఎంసీలకు తక్కువగా ఉందని, దీంతో ప్రతిరోజు నీటి సరఫరా చేయలేకపోతున్నామన్నారు. ఎల్ఎండిలో స్టోరేజ్ 8 టీఎంసీలు దాటితే డైలీ వాటర్ సప్లైని పునరుద్ధరిస్తామన్నారు. తాగునీటి సరఫరా కోసం karimnagar విలీన గ్రామాల్లో 147 కోట్లతో పనులను చేపడుతున్నామని చెప్పారు.
త్వరలోనే ఈ నెలలో ప్రారంభింపజేసి వచ్చే నెల జూలై, ఆగస్టు, సెప్టెంబర్లోగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం లభించేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. కిసాన్ నగర్ అంటేనే చాలామంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ అన్ని సమస్యలను ఎక్కడ ఉంచొద్దు అనే ఉద్దేశంతో మరి పనులన్నింటినీ కూడా ఆమోదం తెలుపుకొని టెండర్స్ కూడా పూర్తి చేసుకున్నాం. మరి రకరకాల కారణాలతో కొన్ని పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని పనులు పూర్తి చేసే ఉంది. ఈ ప్రాంతంలో మరి కిసాన్ నగర్కి సంబంధించి మెయిన్ రోడ్డుకు సంబంధించి కంప్లీట్ పూర్తి చేసుకున్నాం. మరి ఇతర ప్రాంతాల్లో కూడా అన్ని పనులు పూర్తి చేసుకొని గాంధీ జంక్షన్ కూడా చాలా బ్రహ్మాండంగా సుందరీకరించడం జరిగింది. గతంలో గాంధీ విగ్రహం అంటే కిసాన్ నగర్లో, karimnagar లో మరి కార్ఖానాగడ్డ గాంధీ ఒకటే ఉండేది. అటువంటి గాంధీ విగ్రహాన్ని జంక్షన్ కూడా చాలా బ్రహ్మాండంగా 40-50 లక్షలు పెట్టుకొని మరి కొత్త కాంస్య విగ్రహాన్ని తీసుకొచ్చి మరి గాంధీ ఒక కాంస్య విగ్రహంతో ఈ ఏరియా ప్రాంతం అంతా కూడా ఒక కళ వచ్చే విధంగా చేసుకోవడం జరిగింది.